నమస్తే అండి, ఏం పేరండి మీ పేరు?
నమస్తే. బుడ్డా నాయక్ సార్.
ముడ్డా నాయక్. ఎన్ని ఎకరాలు మిర్చి పంట సాగు చేస్తున్నారు సార్?
ఇప్పుడు ఐదారు సంవత్సరం ఇరవై ముప్పై సంవత్సరం నుంచి మాకు తోటలు అయితే మేము మంచి మందు రూపాయి పిచ్చైనా కొన్ని కొడతాం ఈ తోటకి.
ఉమ్.
ఇప్పుడు ముడత గిడత అన్ని మందు కొట్టినాక ఈ మందు ఇది కొట్టినాక ఇచ్చకపోయింది, ఇగురు వస్తుంది, కాపు నిలబడిపోతున్నాయి,
ఓకే ఓకే. ఉమ్. కాపు నిలబడుతుంది, ముడత అనేది ఉమ్.
మరి ముడత పోతుంది, బాగా మెత్తగా మొక్కలు వస్తున్నాయి ఈ మందు వల్ల.
ఉమ్. అసలు ఎలా ఎలా తెలిసింది మీకు ధృవాను కైరో?
ఇదే మా పిల్లలు ఊపు టూపులో సెల్లులో చూసి పిల్లలు తెచ్చుకున్నారు.
ఆ, ఆ. అదేలేనా, మీ పిల్లలు తెప్పించారు.
ఇది కొట్టున్నాను పిల్లలు తెప్పించారు, ఇది కొట్టిన ఆయన ఊపు ట్యూబ్లో చూపించారు, బాగుంది, కొట్టినాక మెత్తంగా.
ఓకే ఓకే. ఆ, సరే మరి సరే సార్, మీరు కొట్టామని చెప్తున్నారు, కొట్టిన తర్వాత ఏం తేడా గమనించినారు మీరు?
ఏం తేడా అంటే ఇగురు వచ్చినాయి, కాపులు వచ్చినాయి, ఆకులు ముడతాకు బాగా మెత్తగా పోయింది, పగిలింది, కంప్లీట్ పోయింది,
ఆ. ఉమ్. ముడత అనేది కంప్లీట్ గా పోయింది. మీకు ఎక్కడ చూసినా అసలు ముడత అనేది లేదు మనకి.
ముడత లేదు,
మరి నీ పూతల పురుగులన్నీ నల్ల తామర పురుగులు ఏమైనా కనిపిస్తున్నాయా మీకు?
ఈ పురుగులు ఏం లేదు ఇప్పుడు వరకు అయితే. ఆ మందు కొట్టిన కాంచి పురుగులు ఏం లేదు.
ఓకే ఓకే సార్. మరి ఇక ఫ్లవరింగ్ ఎలా ఉంది, ఎలా ఉంది సార్ ఫ్లవరింగ్ కానీ మీకు క్రాప్ సెట్టింగ్ కానీ?
కాబట్టి ఇప్పుడు బాగుంది మొక్క మాకు అయితే, చేను చెట్టు ఈ మందు కొట్టిన కాంచి కొద్ది బాగుంది, మాకు నీట్గా అనిపించింది, ఈ మందు కొట్టాలనిపించింది మళ్ళీ.
చేను అయితే మంచిగా ఉంది, నెంబర్ వన్ గా కాసింది కదా సార్. ఏం వెరైటీ సార్ ఇది?
కాంచి సార్ ఇది మన ఆరుమూరు ఏదో ఉంది సార్, ఇది నాకు మా పిల్లగాడికి తెలుసు, ఇంకోటికి ఇంకో పిల్లగాడికి తెలుసు, వాడికి తెలుసు.
సీడ్ ఏం వెరైటీ అంటున్నా? ఇంకో ఈ పిల్ల- ఇంకో పిల్లానికి తెలుసు. ఓకే ఓకే
నాకు మాకు చదువులేదు కదా సార్, కొద్ది ఒక రైతు అనుభవం ఇదే ఇది లేదు, ఏలుముద్రలం మా పిల్లలకి ఇబ్బంది.
ఓకే ఓకే. ఈ ఇబ్బంది ఏం లేదు సార్, మన ఛానల్లో చూడండి వీడియోస్ అన్ని రెగ్యులర్ గా మన రైతులకి ఏమేమి మందులు కొట్టుకోవాలి ఏంటి అన్ని ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తా ఉంటాం, సరేనా సార్?
సరే సార్, సరే సరే సార్, మంచిదే మందు, పర్వాలేదు మాకు అయితే, మాకు పర్వాలేదు, మాకు మంచి కొట్టుకోవచ్చు, ఒక పది మంది కొట్టుకోవచ్చు, పది మంది కాదు యాభై మంది కొట్టినా చూసినా ఇదే మాట నాది.
మా మీకు మందు అయితే పర్వాలేదు, ప్రతి రైతు కూడా స్ప్రే చేసుకోవచ్చు. అదే అదేలే సార్,
నా మాట చూసి ఒక వంద మంది ఇవాళ రేపులో కొడితే నీట్గా బుడత పోద్ది, నున్నగా వస్తుంది, బాగుంటుందండి ఇది మందు, మాకు నచ్చింది ఇది.
అదేలే. ఓకే ఓకే, ప్రతి రైతు కొట్టుకోవచ్చు.
అది పత్తి రైతు కొట్టుకోవచ్చు, అది పత్తి రైతు కొట్టుకోవచ్చు, మనకు పర్వాలేదు ఈ మందు.
చూశారుగా ఫ్రెండ్స్, రైతు మాటలో మీరు విన్నారు, చాలా సంతోషంగా రైతు చెప్తున్నారు కైరో ధృవ.
అది నాకైతే నచ్చిందయ్యా, వంద మందిలో చెబుతున్నా, నమ్మితే కొట్టుకుంటే ఇంకా మంచిది అయిద్ది, బాగుపడతాయి, డ్యామ్ అయిద్ది.
ఉమ్. అది నమ్మితే మీ పంటలు బాగుపడతాయి, డిలే చేస్తే మీ పంటలు అనేది డ్యామేజ్ అయిపోతాయి.
ఇది ఇదే మందు కొట్టింది, ఇదే రైతు సార్ కొట్టింది, రైతులన్నా చూసుకొని ఇదే మందు మన కొట్టింది, మంచి బాగుంది, నున్నగా ముడతలు పోయినాయి, మెత్త కాపు వచ్చినాయి, ఎగురు పెట్టినాయి, చేను మార్చింది కళ అది.
ఆ చూశారుగా ఫ్రెండ్స్, రైతు ఎంత సంతోషంగా చెప్తున్నారు. ఉమ్. ఇక నన్ను కూడా రైతే మాట్లాడించట్లేదు, మొత్తం రైతే మాట్లాడారు కాబట్టి మీరే ఇక రైతు ఎంత సంతోషంగా ఉన్నారని మీరు అర్థం చేసుకోండి ఫ్రెండ్స్.
అదే మా ఆడింది సార్ అది అది ఇప్పుడు
ఇక మన ధృవ వచ్చేసి ఎకరానికి టూ ఫిఫ్టీ ఎంఎల్ డోసు, కైరో వచ్చేసి పావు లీటర్ వచ్చేది, హాఫ్ లీటర్ వచ్చేసి వన్ ఎకరం డోసు అనమాట. ప్రతి రైతు కూడా స్ప్రే చేసుకుంటే హ్యాపీ అని హ్యాపీగా ఈ రైతు మాటలో మీరు ఉన్నారు, ఎంత సంతోషంగా ఉన్నారనేది.
అది మంచి మంచిగా ఉంది సార్.
కాబట్టి నల్లి ఉధృతిని తగ్గిస్తే ధృవ, కైరో.